సాధకోత్తములకు సాధక పిల్లలకు శుభోదయం, శుభాశిస్సులు. చాలామంది మరియు అమావాస్య మరి పర్వదినం ఉన్నందున మంగళవారం అమావాస్య చాలా అద్భుతం కనుక మరి నిన్న సోమవారం ఆదివారం నుంచి మనకు కర్ణచేట దుర్గా మంత్రం యంత్రం తంత్రం గురించి చెప్పండి గురువుగారు గురుస్వామి అని చెప్పడం జరిగింది. కనుక నేను చాలా మరి సంవత్సరాల కిందట మా గురువు సమక్షంలో ఉపదేశం తీసుకొని సిద్ధింప చేసుకున్నటువంటి ఈ కర్ణచేట దుర్గామాత యొక్క మూలమంత్రం, మాలమంత్రం, ఈ యంత్రం, ఈ క్రమం, పద్ధతి, విధానం తెలియపరుస్తున్నాను. ఈరోజు అమావాస్య పర్వదినం నందు కూడా మన దగ్గరికి దాదాపుగా ఒక పది నుంచి పదిహేను మంది కూడా ఈరోజు రావడం జరుగుతుంది. అమావాస్య లేదా చంద్రగ్రహణం లేదా గురువారం లేదా ఆదివారం లేదా పున్నమి, ఇటువంటి గడియల్లో మాత్రమే ఈ కర్ణచేట దుర్గామాత మంత్రం తీసుకోవాలి. తీసుకోవడం వలన చాలా అద్భుత ఫలితాలు వస్తాయి. ఈ పై యంత్రం ధరించి, ఈ యంత్రాన్ని ధరించి కర్ణచేటి దుర్గా మా మాత యొక్క మాలమంత్రం మూలమంత్రం ప్రతిరోజు బ్రహ్మగడిలో లేచి అనగా మూడు గంటల నుండి ఐదు గంటల మధ్య సమయంలో లేచి పదకొండు సార్లు ఇరవై ఒక్క మార్లు అనగా పదకొండు సార్లు ఇరవై ఒక్క రోజులు మంచి మనసుతో చిత్తశుద్ధితో మరి పరిపూర్ణుడై దుర్గాదేవి యొక్క ప్రతిమ పెట్టి ధూపదీప నైవేద్యం సమర్పించి సాధన మొదటి రోజు సమర్పించాలి. తర్వాత రెండు అగరబత్తులు కాల్చి ప్రతిరోజు సాధన చేయాలి. ఇలా సాధన చేస్తే దుర్గామాత కర్ణసిద్ధి కలుగుతుంది, ఆత్మసిద్ధి, నేత్రసిద్ధి కలిగి సకల కార్యాలు నెరవేర్చి శత్రునాశనం కూడా చేస్తుంది. మూలమంత్రం కూడా ఉంటుంది, యంత్రం ఉంటుంది. మీకు ఇక్కడ మా మాలమంత్రాన్ని చదువుతున్నాను, ఒకసారి వినండి. కర్ణచేట దుర్గా మంత్రం యంత్రం తంత్రం. ఓం హైం శ్రీం ధుం హుం ఫట్ శూలిని దుర్గాయై కర్ణ దుర్గాయై కనకవజ్ర వైడూర్య ముక్తలంకరణ భూషితే ఏయి ఏహి అగస్య అగస్య మమ కర్ణే ప్రవేశ మమ నేత్ర ప్రవేశ మమ అంతరాత్మశుద్ధతే ప్రవేశ భూత భవిష్య వర్తమాన కాలజ్ఞాన దూరదృష్టి దూరశ్రవణం ద్రుహి వ్యాఘ్యముఖాబంధనం చతుర్ముఖాబంధనం నాగముఖాబంధనం సర్పముఖాబంధనం మమ శత్రుముఖాబంధనం శత్రుముఖ స్తంభనం శత్రుగతి స్తంభనం శత్రుమతి స్తంభనం ఆవేశాయ పరేశాయ శత్రుకార్య హాని అనహన పచ పచ కార్య హానికరి మమ కార్య సిద్ధికరి శత్రు హానికరి మమ కార్య సిద్ధికరి. చాలా అద్భుతమైన అక్షరాలు ఇవి, చాలా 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 పవిత్రమైన అక్షరాలు ఇవి. ఇక్కడ శత్రు కార్యహాని హనహన పచ పచ కార్యహానికరి. ఇక్కడ మమ కార్యసిద్ధి అంటే మనకు ఎవరైతే సాధన చేస్తారో వాళ్ళ కార్యసిద్ధి కావాలని చెప్పాలి ఇది. మమ శత్రు కార్య మమ శత్రు శత్రుకార్యహాని మమ కార్యసిద్ధికరి శత్రునాం ఉద్యోగన విధ్వంసన కరివీర అరఘోర చాముడిని హటకధరణి శూలధరణి శత్రునాం కార్యం గతిం మతిం హానికరి సర్వశత్రు వాక్కు చుంబనం స్తంభనం కురుకురు శత్రుకార్య హానికరి. ఓం మాతా మహాదేవి కర్ణదేవి మహాదుర్గ సర్వ జగత్ ఉద్భవన స్థాన సమ్మోహిని అసత్య సాధిని ఓం హ్రీం హైం శ్రీం ధుం కర్ణా దుర్గాదేవి అయి స్వహ హన హన హుం ఫట్ స్వహ. సాధనకు పదకొండు సార్లు ఇరవై ఒక్క రోజులు, ప్రయోగానికి తొమ్మిది మార్లు చదవాలి.
ఇది యంత్రం అండి. ధుమ్ అనేది దుర్గాదేవి యొక్క మరి బాయ బీజాక్షరం, శక్తి బీజాక్షరం. ఇది దేవత యొక్క బీజాక్షరం, మూల బీజాక్షరం. ఇది ధుమ్ అనే అక్షరం అనేది దుర్గామాతకి సంబంధించిన ధుమ్ బీజాక్షరం. హ్రీం అనేది మాయ బీజాక్షరం, శూలిని అన్నమాట. అర్థమవుతుందా? మూలమంత్రం వచ్చేసి ఓం హ్రీం హైం శ్రీం ధుమ్ కం క్లీం కర్ణచేట దుర్గాయై వజ్ర వైడూర్య మాతాదేవి అయి నమః. సాధనకు నూట ఎనిమిది, ప్రయోగానికి మూడు సార్లు. శుభం భూయత్. హరి ఓం నమ శివాయ, శివాయ నమః. ఈ మంత్రాన్ని సాధన చేసుకోవడం వల్ల సకల కార్యాలు సిద్ధించి సకల వజ్ర వైడూర్యాలు కలుగుతాయి. సర్వ రోగాలు మాయమైతే సర్వశత్రునాశనం కూడా జరుగుతుంది. చాలా అద్భుత ఫలితాలు వస్తాయి. హరి ఓం నమ శివాయ.